రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశిస్తే పలమనేరు అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా విజయం సాధించి సత్తా చాటానని చిత్తూరు జిల్లా పరిషత్ చైర్మన్ గోవిందప్ప శ్రీనివాసులు అలియాస్ వాసు ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జెడ్పీ చైర్మన్ శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ why not one seventy five సమీకరణలో భాగంగా పలమనేరు అసెంబ్లీ నియోజకవర్గం గెలవాల్సి ఉందన్నారు. కొన్ని కారణాల వల్ల తన పేరు అధిష్టాన పరిశీలన చేసిందని, ఖచ్చితంగా అసెంబ్లీ నియోజకవర్గ బరిలో ఉంటానని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో పలమనేరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
పలమనేరు బీఫార్మ్ అవడం వాస్తవం అయినప్పటికీ అధిష్టానం నిర్ణయమే నా నిర్ణయంగా భావించి కట్టుబడి ఉంటానని కూడా మీ అందరికీ తెలియజేస్తాను. అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటాను. అధిష్టానం పోటీ చేయమంటే చేస్తాను, లేదా ఏ వ్యక్తిని నియమించినా అతను సహకరించి గెలుపు కృషి చేస్తాను. ఇప్పుడు ఒక పార్లమెంట్ లో కానీ ఒక అసెంబ్లీలో కానీ పదుల సంఖ్యలో అభ్యర్థులు అడుగుతూ ఉంటారు. అడిగిన అందరికీ న్యాయం చేయలేం కదా, ఏ ఒక్కరికే ఇస్తారు. ఇచ్చినటువంటి వ్యక్తికి పార్టీ నుండి మనము వెనక నుండి పార్టీని నడిపిస్తూ కష్టపడి గెలిపించాలనేది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. ఈరోజు అన్ని సర్వేలు కూడా రాష్ట్ర స్థాయిలో గౌరవ ముఖ్యమంత్రి గారు చేయించారు. గెలుపు ఎవరిది అనేది ముఖ్యమంత్రి గారికి, జిల్లా పెద్ద అయినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి స్పష్టంగా తెలుసు. ఆ గెలుపు గుర్రాన్నే వాళ్ళు ఎన్నుకుంటారు. ఆ గెలుపు గుర్రం ఎవరైనప్పటికీ ఆ గెలుపు గుర్రానికే నేను పనిచేస్తానని కూడా మీకు సవినయంగా తెలుసు.
ఆ గెలుపు గుర్రం మీరే కావచ్చా సార్?
అది భగవంతుని ఆశీస్సులు, జగనన్న ఆశీస్సులు, పెద్దిరెడ్డి ఆశీస్సులు కావాలి.
ఇప్పుడు కూడా.
నేను నేనైతే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇప్పుడున్నటువంటి శాసనసభల్ని కంటిన్యూ చేయమని చెప్పి గతంలో చెప్పాం. సంవత్సరం అప్పుడు అన్ని బహిరంగ సభల్లో కూడా వెంకటేగౌడ గారినే కంటిన్యూ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని పత్రికల్లో, కొన్ని న్యూస్ ఛానల్స్ లో ఈ కాన్స్టిట్యున్సీకి ఆయన తప్పితే ఎవరు దిక్కులేరు అని అధిష్టానం పైన వ్యతిరేకమైన వార్తలు వచ్చినప్పుడు నేను రియాక్ట్ కావాల్సి వచ్చింది. రియాక్ట్ అయ్యి ఈ పలమనేరు కాన్స్టిట్యున్సీలో నాతో పాటు వంద మంది అభ్యర్థులు రెడీగా ఉన్నారు పోటీ చేయడానికి. ఎవరినిచ్చినా ఈ కాన్స్టిట్యున్సీలో గెలుస్తామని చెప్పింది వాస్తవం. ఆ మాటకు కట్టుబడి కూడా ఉన్నాను. ఆ నిర్ణయాన్ని పార్టీ అధిష్టానం కూడా తెలియజేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, పార్లమెంట్.